ఓం నమ శివాయ. ఈరోజు శ్రీకాళహస్తిలో ఉన్నాం. శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ అన్నది మనకు ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు జరుగుతుందండి. మనకి టెంపుల్ ఓపెనింగ్ టైం వచ్చి మనకి 5 గంటల 30 నిమిషాలకి సుప్రభాత సేవతో స్టార్ట్ అవుతుంది. మనకి ఆలయం గోపురం వద్ద దక్షిణ గోపురం ఏదైతే ఉందో 4 నెంబర్ గేట్ దగ్గర మనకి రాహుకేతు పూజ అన్నది 5 రకాల రేట్లలో మనకి జరుగుతూ ఉంటుందండి. ఒకటి 500 రూపాయలు, 750 రూపాయలు, 1500 రూపాయలు, 2500, 5000 వరకు కూడా మీకు రాహుకేతు పూజ చేయించుకోవడానికి 5 రకాల రేట్లు అందుబాటులో ఉంది. కాబట్టి మీకు నచ్చినటువంటి రేట్లో రాహుకేతు పూజ అన్నది చేయించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇందులో మనకి ప్రధానంగా పూజ కిట్ అన్నది మీరు కొంటున్నటువంటి టికెట్లోనే అందుబాటులో ఉంటుందండి. మీరు ఎటువంటి పూజ సామాగ్రి కూడా తీసుకువెళ్ళిన అవసరం లేదు. మీరు 500 రూపాయలు టికెట్ తోటి కొన్నప్పుడు అందులోనే మనకి పూజ కిట్ ఉంటుంది. అంటే ఒక నలుపు రంగు వస్త్రం, ఒక ఎరుపు రంగు వస్త్రం, పువ్వులు, తమలపాకులు, కొబ్బరికాయ, అదేవిధంగా 2 రకాల ధాన్యాలు మనకి అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అందులోనే మనకి రాహు కేతు వెండి విగ్రహాలు కూడా అందుబాటులో ఉంటాయండి. కాకపోతే మీరు ఎటువంటి పూజా సామాగ్రి కూడా లోపలికి తీసుకెళ్ళిన అవసరం లేదు. తీసుకువెళ్ళినా కూడా దేవస్థానం వారు అనుమతించరు. ఎవరైతే రాహుకేతు పూజ చేయించుకుంటున్నారో మీరు పూర్తిగా సంప్రదాయ వస్త్రాలను మాత్రమే చేయించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మనకి శ్రీకాళహస్తి ఎవరైతే వస్తున్నారో మీకు మొదటిసారి వచ్చేవారు రైల్వే స్టేషన్ దగ్గర నుండి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో మనకి టెంపుల్ అయితే అందుబాటులో ఉంటుంది. మనకి బస్సులు అయితే టెంపుల్కి దగ్గరలోనే ఆగడం జరుగుతూ ఉంటుంది. అక్కడి నుంచి మీరు 4 నెంబర్ గేట్ వద్దకు వచ్చినట్లయితే మీరు రెడీ అవ్వడానికి కావాల్సినటువంటి సకల సదుపాయాలు దేవస్థానం వద్ద 4 నెంబర్ గేట్ వద్ద అందుబాటులో ఉంటుంది. మీరు స్నానం చేయడానికి చూసారా, బ్యాక్ సైడ్ స్నానం చేయడానికి బాత్రూమ్లు అందుబాటులో ఉంటాయి. ఆడవారికి సెపరేట్గా, మగవారికి సెపరేట్గా. అకామిడేషన్ కూడా మనకి 4 నెంబర్ గేట్ వద్ద దక్షిణ గోపురం వద్ద అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా గోపూజ ఎవరైతే చేయించుకోవాలనుకుంటున్నారో గోపూజకి సంబంధించిన టికెట్ కూడా ఇక్కడే ఉంటుంది. లాకర్లు కూడా 4 నెంబర్ గేట్ వద్దే అందుబాటులో ఉంటుంది. స్వామివారి యొక్క నిత్య అన్నదాన ప్రసాదం ఏదైతే ఉందో అది కూడా 4 నెంబర్ గేట్ వద్దే అందుబాటులో ఉంటుంది. భక్తగన్న టెంపుల్ కూడా 4 నెంబర్ గేట్ అంటే దక్షిణ గోపురం వైపు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా మనకి స్వామివారి యొక్క ప్రసాదం కౌంటర్ కూడా 4 నెంబర్ గేట్ వద్దే అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని మొదటిసారి ఎవరైతే కాళహస్తి వస్తున్నారో మీరందరూ కూడా 4 నెంబర్ గేట్ వద్ద వచ్చినట్లయితే మీకు సకల సదుపాయాలు ఇక్కడే అందుబాటులో ఉంటాయండి. ఒకసారి నేను చూపిస్తాను చూడండి బ్యాక్గ్రౌండ్ అంతా. మనకి ఏంటంటే ఇక్కడే డార్మెటరీ అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా మనకి పరిపాలనాధికారి యొక్క భవనం, మనకి స్వామివారి యొక్క దర్శనానికి అయితే ఇలా స్ట్రైట్ వెళ్ళాలి. చూశారు కదా. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశం వినియోగించుకోండి. ఓం నమః శివాయ.